నక్సలైట్లు చచ్చిపోతేనేమో మానవ హక్కులు ఉంటాయి వాళ్ళకి, చచ్చిపోయినోడికి పౌర హక్కులు ఉంటాయి. అదే నక్సలైట్లు పోలీసులు చంపినా, సైన్యాన్ని చంపినా, పారామిలిటరీ దళాలను చంపినా వాళ్ళకి మానవ హక్కులు ఉండవు, పౌర హక్కులు ఉండవు. వీళ్ళు చచ్చిపోగానే ఇదివరకు పౌర హక్కుల సంఘాలని, మానవ హక్కుల సంఘాలని, బంధుమిత్రుల సంఘాలని అనేక సంఘాలు వచ్చేసేసేయి. ఆ శవం దగ్గరన, ఆ మార్చురీ దగ్గరన ఆందోళనలు, నినాదాలు, పెద్ద పెద్ద ఇష్యూస్ నడిచేది. అదే సందర్భంలో సైన్యం, పోలీసులు కానీ వీళ్ళు ఎవరికైనా చనిపోతే కనుక ఎవడు పట్టించుకున్న పాపాన పోరు, పాపం వాళ్ళ కుటుంబాలు తప్పించి దిక్కుమొక్కుండేది కాదు. అదే సందర్భంలో వీళ్ళ హక్కులు, దీని మీద కోర్టుల్లో కేసులు, ఆ పైన నిజ నిర్ధారణ కమిటీలు నడిచాయి. ఇప్పుడు పోలీసులు కూడా రివర్స్ అయ్యారు కదా. ఇప్పుడు ఈ మధ్యన కాస్త బలహీనపడ్డటువంటి అర్బన్ నక్సల్స్ మళ్ళీ పుంజుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టున్నారు. తెలంగాణలో రెండు యూనివర్సిటీలకు సంబంధించినటువంటి పదకొండు మంది విద్యార్థులు, వాళ్ళు ప్యూర్లీ విద్యార్థులుగా ఉంటున్నట్టు నక్సలైట్లు అనాలేమో. ఎందుకంటే నక్సలైట్ సానుభూతి పరులు ఈ స్టూడెంట్స్ రూపంలో వచ్చారంటే అర్థం.